Everyone, this is Lakshmi from Hyderabad. ఈరోజు వీడియో మాత్రం మీ అందరి కోసం. ఏంటి అంటే, ఈ వీడియోలో నేను ఏం చెప్పదలుచుకున్నానంటే, ఇప్పుడున్న సిచ్యువేషన్లో మన భారతదేశంలో టూ ప్రాబ్లమ్స్ అయితే చాలా మేజర్గా మనం ఫేస్ చేస్తున్నాం. ఏంటి అంటే అనారోగ్యం, నిరుద్యోగం. నిరుద్యోగము అంటే చాలామంది పదిహేను సంవత్సరాలు కష్టపడి పదిహేను లక్షలు ఖర్చు పెట్టి చదివిన తర్వాత కూడా వాళ్ళు ఒక పదివేల జాబ్ కోసం గ్యారంటీ ఉందా అంటే లేదు. ఇక గవర్నమెంట్ జాబ్ అంటే అసలే మనం చెప్పలేం. అంటే వాళ్ళు చదివిన చదువుకి వాళ్ళు చేసే జాబ్కి ఏమన్నా ఉందా అంటే డిఫరెన్స్, అంటే తేడా ఉంది. అంటే వాళ్ళు చదివే చదువుకి వాళ్ళు చేసే పనికి చాలా తేడా ఉందన్నమాట. చాలామంది చదువుతూ ఇయర్ ఇయర్ గ్రాడ్యుయేట్ చేసి లక్షల మంది అయితే వస్తున్నారు. కానీ వాళ్ళకి తగ్గ జాబ్ దొరుకుతుందా అంటే దొరక దొరకట్లేదు. నిరుద్యోగ సమస్య మనం ఇలా ఫేస్ చేస్తున్నాం భారతదేశంలో మెయిన్గా. అనారోగ్యం అంటే ఒక థర్టీ ఇయర్స్ మనం బ్యాక్ చూసుకుంటే మనం ఏది తీసుకున్నా కూడా న్యాచురల్, అంటే మనం పీల్చే గాలి, మనం తినే ఫుడ్, మనం తాగే వాటర్ కూడా మొత్తం టోటల్ న్యాచురల్గా ఉంది. థర్టీ ఇయర్స్ ఇప్పుడు చూసుకున్నట్లయితే జనాభా పెరిగిన కొద్దీ, టెక్నాలజీ పెరిగిన కొద్దీ రసాయనాల వాడకం, కెమికల్ వాడకం ఎక్కువైపోయింది. ప్రతి ఒక్కరికి ఏదో ఒక జబ్బు అయితే రావడం జరుగుతుంది. అంటే ఇక్కడ ఏజ్తో సంబంధం లేకుండా ప్రతి ఇంట్లో ఏదో ఒక డిసీజ్ అయితే ఉంది. ఇప్పుడున్న మనము ఎలాంటి జబ్బు లేని ఇల్లు ఉందా అంటే చెప్పలేకపోతున్నాం. That means మన లైఫ్ స్టైల్ వల్ల మనం ఆ ప్రాబ్లం, ఆ విషయం అనేది చెప్పలేకపోతున్నాం. ఇలా మేజర్గా భారతదేశంలో ఈ టూ ప్రాబ్లమ్స్ అయితే మనం ఫేస్ చేస్తున్నాము. ఈ ప్రాబ్లమ్స్ని బేస్ చేసుకొని ఒక అవకాశం అయితే ఉంది. అవకాశం ఏంటి అంటే మన సనెడ్జీ కంపెనీ ఈ రెండు ప్రాబ్లమ్స్ని, నిరుద్యోగము, అనారోగ్యము, ఈ రెండు ప్రాబ్లమ్స్ని బేస్ చేసి వర్క్ చేయడం జరుగుతుంది. ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషన్ జాబ్ చేస్తున్నాము, కానీ జాబ్ చేసినా కూడా సాటిస్ఫాక్షన్గా ఉన్నామా అంటే లేమనే చెప్పాలి. ఎందుకంటే మంత్ ఎండింగ్ రాగానే మన శాలరీ పదివేలు, ఇరవై వేలు, ముప్పై వేలు ఉంటుంది. మంత్ ఎండింగ్ రాగానే మళ్ళీ మనం వేరే దగ్గర అప్పు చేయడం జరుగుతుంది. సాటిస్ఫాక్షన్గా లేము అంటే కంఫర్ట్ జోన్, అంటే మనం లైఫ్ని మార్చుకోగనే అవకాశం అయితే కాదు, ఓన్లీ జీవితం మార్చుకునే మాత్రమే ఉంటుంది. అంటే ఇక్కడ జాబు తప్పని అన కాదు, ఇన్స్టాంట్గా మనం జీవితాన్ని గడపడానికి మాత్రమే వర్క్ అవుతుంది. కానీ మన లైఫ్ స్టైల్ని, మన జీవితాన్ని మార్చుకోవడానికి మాత్రం జాబ్ అయితే అస్సలకి పనికిరాదు. సో ఇక్కడ ఇప్పుడు మనము జాబ్ చేస్తున్నా కానీ ఏదన్నా అవకాశాలు వచ్చినా కానీ మనం అవకాశాలు తీసుకోము. అంటే చాలామందికి భయం వేస్తుంది అవకాశం తీసుకోవాలంటే. That means అవకాశం తీసుకోవడానికి భయపడతారు. కానీ స్కీమ్లు, స్కామ్లు ఒక పెట్టుబడి పెట్టాలి, ఇన్ని డబ్బులు కట్టించాలంటే మాత్రం ఎమ్మటే డిసిషన్ తీసుకొని దానిపైన లైఫ్ని మాత్రం స్పాయిల్ చేసుకుంటున్నారు. కానీ కరెక్ట్గా డిసిషన్ తీసుకునేది ఎక్కడ అంటే మనకి కరెక్ట్గా లైఫ్ సెక్యూరిటీ ఎక్కడ ఉంది అని ఆలోచించి తీసుకోవాలి. ఒక్కసారి ఆలోచించండి. ఇప్పుడు మనం ప్రజెంట్ పిల్లల్ని స్కూల్లో కానీ కాలేజీలో వెయ్యాలి అంటే చాలా వరకు ఆలోచించి వేస్తాం. మరి మన లైఫ్ని మార్చుకునే ఒక అవకాశం కోసం మనం ఎందుకు ఫస్టే తెలుసుకొని ఎందుకు స్టెప్ తీసుకోవట్లేం? అది మనకే తెలియాలి. సో మనం అసలు అది ఏంటి, మన లైఫ్కి ఎంతవరకు ఫ్యూచర్ ఉంది అనేది మనం స్టెప్ తీసుకుంటున్నామంటే తీసుకోవట్లేం. ఇక్కడ ఈ జాబ్ లైఫ్లోనే కాకుండా ఒక్క మన మైండ్ సెట్ మీద ఆధారపడి ఉంటుంది. అంటే మనం ఎలా ఆలోచిస్తే అలానే జరుగుతుంది. చాలామంది పక్క వాళ్ళ ఒపీనియన్ గురించి మాత్రమే వెయిట్ చేస్తుంటారు. ఒక్కసారి మీరు ఆలోచించండి, జాబ్ స్టైల్లో మనం ఎంతో స్ట్రగుల్స్ అయితే ఫేస్ చేస్తున్నాం. కానీ ఒక్క పూట మనకి భోజనం లేకున్నా కూడా ఎవరు కూడా పెట్టరు. మనీ ఇస్తారా అంటే మనీ ఇవ్వరు, ఏదైనా హెల్ప్ చేయరు. కానీ మనం పక్కన వాళ్ళ గురించి ఎందుకు ఆలోచిస్తున్నాం? ఆలోచించని అవసరం లేదు. మనం పక్కన వాళ్ళ గురించి ఆలోచిస్తే ఇక్కడ మన లైఫే స్పాయిల్ అవుతుంది. అలాంటప్పుడు వాళ్ళ గురించి మనం పట్టించుకోవద్దు. మన డిసిషన్, మన లైఫ్, మన మేకింగ్, మనం లైఫ్ని డిజైన్ చేసుకోవడానికి ఆలోచించాలి. చిన్న లాజిక్ ఏంటి అంటే ఇక్కడ డబ్బున్న వాళ్ళు మాత్రమే ఇంకా డబ్బు ఎలా సంపాదించాలనేది ఆలోచిస్తున్నారు. కానీ మామూలుగా సాధారణ మనలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళు మాత్రం డబ్బు ఉన్న అవకాశం వచ్చినా కూడా తీసుకోవడానికి చాలా భయపడుతున్నారు. ఎగ్జాంపుల్గా ఒకటి, మనం ఇప్పుడు అడ్వర్టైజ్మెంట్ చాలా వరకు చూస్తున్నాం. అంటే ఒక ప్రొడక్ట్ తయారైన తర్వాత మార్కెట్లోకి రావాలి అంటే చాలామంది పబ్ ప్రొడక్ట్ను పబ్లిసిటీ చేయాలి. ఇక్కడ పబ్ పబ్లిసిటీ ఎక్కువ ఎవరు చేస్తున్నారంటే పెద్ద పెద్ద సినీ సెలబ్రిటీస్. డబ్బులు ఉన్నాయి, లక్షల లక్షల కోట్లు ఉన్నాయి. కానీ ఇక్కడ డబ్బు వచ్చే అవకాశం ఉంది కాబట్టి వాళ్ళు అడ్వర్టైజ్మెంట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అక్కడ ఒక పాయింట్ ఏంటి అంటే ఏదైనా ఒక ప్రొడక్ట్ వాళ్ళు అడ్వర్టైజ్మెంట్ ఇచ్చినప్పుడు వాళ్ళు లైవ్లో ఆ ప్రొడక్ట్ని యూజ్ చేస్తారంటే యూజ్ చేయరు. అంటే అక్కడ వాళ్ళకి మనీనే ఇంపార్టెంట్, కానీ ఆ ప్రొడక్ట్ ద్వారా ఎంతవరకు లాభం ఉంది అనేది వాళ్ళకి అవసరం లేదు. సో అక్కడ వాళ్ళు డబ్బులు వస్తున్నాయని వాళ్ళు అగ్రిమెంట్ రాసుకొని అడ్వర్టైజ్మెంట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అలా వాళ్ళకి డబ్బులు సంపాదించే ఆలోచన ఉంటుంది. కానీ మనలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళు ఎలా ఆలోచించాలి, ఎలా డిసైడ్ అవ్వాలి, ఎలా నిర్ణయం తీసుకోవాలి అంటే తీసుకుంటున్నామంటే మనం తీసుకోవట్లేదు. ప్రతి అవకాశాన్ని కూడా ఒక స్కీమ్ను స్కామ్ లాగా తీసి మనం పక్కన పెడుతున్నాం. సో ఒక్కసారి మీరు ఆలోచించుక ఆలోచించుకోండి. జాబు తప్పు అని అనడం లేదు, కానీ జాబు మాత్రం ఓన్లీ మనం జీవనం గడవడానికే మాత్రమే మనకి పనికొస్తుంది. మన ఆరోగ్యపరంగా ఆదాయపరంగా ఎంతో నష్టపోతున్నాం. అలాంటి అవకాశము ఇలాంటి అవకాశం ద్వారా మనం ఆరోగ్యము ఆదాయము రెండు సంపాదించుకోవచ్చు. చాలామందికి హెల్ప్ చేయాలని ఉంటుంది, కానీ హెల్ప్ చేయాలంటే వాళ్ళ దగ్గర డబ్బులు ఉండవు. సో ప్రతి ఒక్కరికి ఎవరికైనా మీకు కూడా వేరే వాళ్ళకి హెల్ప్ చేయాలి అనే ఆలోచన ఉంటే ఈ అవకాశం అయితే మీకు కంపల్సరీ యూజ్ అవుతుంది. సో ఇక్కడ ప్రతి ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఆరోగ్యపరంగా, ఆదాయపరంగా ఆ, మంచి ఆలోచన తీసుకున్నప్పుడు మనకి మంచిగా పర్ఫెక్ట్గా ఉంటుంది. సో కొంతమందికి కూడా, ఎంతో ఒక కొంతమందికి కూడా మనం ఆరోగ్యపరంగా, ఆదాయం పరంగా హెల్ప్ చేయాలి అంటే ఈ అవకాశం మాత్రం మీకోసమే. ఇంకెందుకు, ఎలాంటి ఆలోచన లేకుండా మోర్ ఇన్ఫర్మేషన్ కావాలి అంటే క్రింద స్క్రోలింగ్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి. Thank you, thank you so much.